మీకు ఒక ఎక్స్క్యూజ్ కూడా లేదు, ఎందుకంటే మీ నాన్నగారు ఒక ప్రజానాయకుడు. తెల్లారి 6 గంటల నుంచి రాత్రి పడుకొని పోయేదాకా ప్రజలతోనే మమేకై ఉంటారు. ఆ లెగసీ మీరు ఎట్టి పరిస్థితుల్లో మెయింటైన్ చేయాలి.
సో నేను <laughs> రాజకీయాలకి రాకమునుపు ఒకటే అనుకున్నాను సార్.
ఎందుకంటే మీకు ఇంట్లో హెడ్ మాస్టర్ లాగా ఇక్కడే ఉన్నారు.
నేను రాజకీయాలకు రాకమునుపు రవి అలా ఉన్నాడు, రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా రవి అలానే ఉండాలి, రాజకీయాలు అయిపోయిన తర్వాత కూడా రవి అలానే ఉండాలి. మార్పు రాలేదు అనేది because <laughs> సో జనరల్ అదేంటి ఆ పవర్ తలకెక్కించుకోవడం ఇలాంటివన్నీ ఉండకూడదు.
ఎందుకంటే ముందు శిల్పాన్ని ఉంది.
I should stay grounded అనేది నా ఫిలాసఫీ. సో నేను నంద్యాలకి ఏం చేశాను, చరిత్రలో మనం నిలిచిపోవాలి. మనం చేసినట్టు పనులు ఎవరైనా సరే ఒక 20 సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాలు మనం లేని తర్వాత కూడా ఎవడి హయాంలో జిల్లా అయింది, ఎవడి హయాంలో మెడికల్ కాలేజ్ వచ్చింది, ఎవడి హయాంలో ఐటీఐ కాలేజ్ వచ్చింది, ఇవన్నీ మాట్లాడుకుంటుంటే నా పేరు చెప్పుకోవాలి అన్న ఒక ఆలోచనతోటి నేను కూడా మా నాయకుడి నుంచి ఇన్స్పైర్ అయ్యి, ఆయన కూడా రాష్ట్రంలో అందరూ మా నాయన పక్కన ఫోటో నా ఫోటో కూడా పెట్టుకోవాలని ఆయనకు ఏ కోరిక ఉందో, నేను కూడా శిల్పా మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారో నంద్యాలలో, మా నాయన లాగానే నా గురించి కూడా తలుచుకోవాలి, నంద్యాలకి బాగా చేశాడు రవి అని చెప్పేసి మెచ్చుకోవాలి అని ఒక ఆలోచనతోటి చేస్తుంది. సో ఈరోజు ఎడ్యుకేషన్ దీంట్లో ఈరోజు ఎడ్యుకేషన్ సెక్టర్లో ఒక girls junior college, boys junior college, Urdu junior కళాశాల విత్ హాస్టల్ ఫెసిలిటీస్ తీసుకొచ్చాం. దాని తర్వాత మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చాం. ఆ 8 పార్కులు కట్టాం సార్. అసలు పార్క్ అనేది లేకపోతే ఇక్కడ అసలు వీకెండ్స్ ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. పూర్తి అధ్వానమైన స్థాయిలో ఓపెన్ స్పేసెస్ అన్నీ కూడా మురికివాడల్లాగా తయారు చేసేసి మురికి నీళ్ళు ఉండిపోయి స్టాగ్నేట్ అయిన వాటర్ తోటి కంపు కొడుతున్నటువంటి పరిస్థితుల్లో దానిని అందమైన పార్కుల్లాగా ఈరోజు తయారు చేయగలిగాం. వాకింగ్ ట్రాక్స్ క్రియేట్ చేసాం. ఈరోజు ఆ వాకింగ్ ట్రాక్స్ మీద అక్కడ ఉన్నటువంటి విమెన్ ఈరోజు ఈవినింగ్ వాక్ వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాటలకి నిజంగా I feel very satisfied. చిన్న చెరువు పార్క్ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు వెళ్ళినప్పుడు అయితే పిల్లలు ఎంత సంతోషంగా ఆడుకుంటున్నారంటే, మన నంద్యాలలో ఇలాంటి పార్క్ వచ్చింది, మాకు బోటింగ్ ఉంది, మేము సరదాగా సాయంత్రం అయితే వీకెండ్ అయితే ఇక్కడికి వెళ్ళొచ్చు అని ఒక ఇది క్రియేట్ చేసాం. 5 అర్బన్ హెల్త్ సెంటర్లు, ఎవ్రీ 40,000 పాపులేషన్కి ఒక అర్బన్ హెల్త్ సెంటర్. ఇప్పుడు నంద్యాల స్టార్ట్ అయినప్పటి నుంచి 3 అర్బన్ హెల్త్ సెంటర్లు ఉంటే ఈ 3 సంవత్సరాల్లో 5 అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టాం.
టోటల్ 8.
సో టోటల్ 8 ఉన్నాయి ఇప్పుడు. సో 40,000 పాపులేషన్కి ఒక అర్బన్ హెల్త్ సెంటర్ని, అది కూడా స్ట్రాటజిక్ లొకేషన్స్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత గ్రామాల్లో మళ్ళీ విలేజ్ హెల్త్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, మిల్క్ సెంటర్లు. దాని తర్వాత ప్రతి ఓల్డ్ టౌన్లో అసలు విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చాం. ఈరోజు ఓల్డ్ టౌన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టేసి కొన్ని కొన్ని వార్డ్స్ అయితే సాచురేషన్ మోడ్లో కంప్లీట్గా రోడ్లన్నీ కూడా రోడ్లు డ్రైన్లు మళ్ళీ కొత్తగా వేసేసి చాలా నీట్గా, అంటే ఓల్డ్ టౌన్ అనే వెంటనే భయపడేటువంటి పరిస్థితి నుంచి ఓల్డ్ టౌన్ అసలు ఏహో ఇంత అందంగా ఉంటుందా ఓల్డ్ టౌన్ అనే పరిస్థితికి కూడా మనం నంద్యాల తీసుకొచ్చాం. కేవలం ఓల్డ్ టౌన్ ఒకటే కాదు, న్యూ టౌన్లో కూడా ప్రతి వార్డులో రోడ్లు, ప్రతి వార్డులో డ్రైన్లు, central divider systems, central lighting systems, circle developments, so ఇవన్నీ కూడా ప్రత్యేక దృష్టి పెట్టేసి దూరపు ఆలోచన. ఎప్పుడు గతంలో కొన్ని ప్రాబ్లమాటిక్ ఏరియాస్, ఈ పద్మావతి నగర్ మెయిన్ రోడ్లో వాటర్ ఎప్పుడు స్టాగ్నేట్ అవుతూనే ఉంటుంది. మరి 3 కోట్ల రూపాయలు మా లాంటి చిన్న మున్సిపాలిటీకి పెద్ద బడ్జెట్, కానీ 3 కోట్ల రూపాయలు అయినా సరే రోడ్డు వేయాల్సిందే అని చెప్పేసి అక్కడ ఒక పెద్ద రోడ్డు క్రియేట్ చేయడమే కాకుండా పైనుంచి వచ్చే వాటర్ని డైవర్ట్ చేసి పెద్దగా ఇంకొక కోటి రూపాయలు పెట్టేసి దాని డ్రైనేజ్ని కూడా డైరెక్ట్ చామకాలువలోకి తీసుకెళ్ళి కలుపుతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఒక ఆలోచనతోటి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని Nandyal is not a town anymore, Nandyal is a city.